కులంతో పాటుగా మతం కూడా ఒక ఇంపార్టెంట్ ఇష్యూయే కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీల కూటమిలో ఆ కూటమి మీద మైనారిటీ ఓటింగ్ ప్రభావం ఏ మేరకు మీకు కనిపించింది? ఎందుకంటే బీజేపీతో చేరటం వల్ల టీడీపీకి ఏదైనా డెంట్ పడిందా?
మురళి గారు, కోనసీమ ప్రాంతంలో ముఖ్యంగా లేదా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఒక అవుట్లైన్ తీసుకుంటే ఖచ్చితంగా అక్కడ మతం చాలా కీలకమైనటువంటిదే. గత పదేళ్లలో మతం యొక్క ప్రభావం చాలా పెరిగింది. అక్కడ మత ఆధారిత గొడవలు తరచూ అవుతూ ఉంటాయి. అక్కడ అది కూడా బీజేపీతో అలయన్స్ కావడంతో సరే, అక్కడ ముస్లిమ్స్ చాలా తక్కువ ఉంటారు, మీకు తెలిసిన విషయం, చాలా తక్కువ ఉంటారు.
అవును, క్రిస్టియన్స్ బాగా ప్రభావం చూపించే జిల్లాలు.
ఇప్పుడు క్రిస్టియన్స్ అక్కడ సుమారు డెబ్బై రెండు డెబ్బై మూడు శాతం సాలిడ్గా డెబ్బై రెండు డెబ్బై మూడు శాతం మంది క్రైస్తవులందరూ కూడా పూర్తిగా వైఎస్ఆర్సీపీ వైపు టర్న్ అయినటువంటి పరిస్థితి.
అవును, ఓకే.
బహుశా భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకుండా ఉన్నట్టయితే ఆ స్థాయి టర్న్అవుట్ ఉండకపోవచ్చునేమో. కానీ ఇక్కడ క్లియర్గా బీజేపీ జనసేన ఒకటేమో జనసేన కాపు నాన్ కాపు కింద జనసేనతో ఉన్నటువంటి వైరుధ్యం, రెండు యాంటీ మైనారిటీ స్టాండ్లో బీజేపీతో ఉన్నటువంటి వైరుధ్యం, ఈ రెండు విషయాల కారణంగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది అనేక మంది ఎస్సీలు పూర్తిగా వైసీపీతో సెయిల్ అయినటువంటి పరిస్థితిని మనం గమనించాం.
రాయలసీమలో మైనారిటీల నెంబర్ ఎక్కువే, రాయలసీమలో ప్రభావం ఎలా ఉందంటారు?
రాయలసీమలో ప్రభావం ఉంది. ఈరోజు రాయలసీమే ఆయువు పట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు కనీసం నలభై యాభై రెండు స్థానాల్లో ముప్పై ఏడు స్థానాలు గెలవబోతా ఉన్నారు. మినిమం ముప్పై ఏడు స్థానాలు Y S R Congress party because of almost కొంత చిత్తూరు ప్రాంతం మినహాయిస్తే మిగతా అన్ని నియోజకవర్గాల్లో మైనార్టీల ప్రాబల్యం ఎక్కువగా ఉంది కాబట్టి మైనార్టీల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది.